గురువు దైవం ఇద్దరు ఒకేసారి దర్శనమిస్తే నేను ముందుగా గురువుకే నమస్కరిస్తాను అంటాడు కబీర్ దాస్. గురువుకు మన భారతీయ సంస్కృతిలో అంతటి విశిష్ట స్థానం ఉంది. అటువంటి గురువును సత్కరించి వారికి కృతజ్ఞతలు తెలుపుకునే శుభదినం ఈనాడు ఆవిష్కృతమైంది. బంధుత్వపరంగా శ్రీ వడ్లమాని కామేశ్వరరావు గారు, శ్రీ పద్మావతీదేవి గారు నాకు అక్కాబావ అయినప్పటికీ బంధం పరంగా మాది గురు శిష్య సంబంధం. ఈ సందర్భంగా నేను ఒకటి చెప్పాలి. నాకు why Srinivasamurthy గారు చెప్పినట్టుగా ఆయన వేద విద్యని అభ్యసించిన వారి శిష్యగణంలో నేను కూడా ఒకదాన్ని అయినందుకు నేను ఈ సభాముఖంగా చెప్పడానికి గర్వపడుతున్నాను. అనుక్షణం మాకు దిశానిర్దేశం చేస్తూ మమ్మల్ని సరైన మార్గంలో నడిచేలా ప్రోత్సహిస్తూ ఆధ్యాత్మిక మార్గంలో అడుగులు వేయించిన గురువుకి ఈనాడు వారు రచించిన జ్యోతిష గ్రంథాన్ని అంకితం చేసి సత్కరిస్తున్న శ్రీ ఎంఆర్ ప్రసాద్ గారికి, శ్రీ why Srinivasamurthy గారులకు సర్వదా కృతజ్ఞురాలిని. ఈ సందర్భంగా గురు దంపతులతో నాకున్న అనుబంధాన్ని అక్షర రూపంలో మీ ముందుంచాలన్న చిన్న కోరిక, అది సాహసమే అవుతుంది పెద్దవాళ్ళ ముందర అయినప్పటికీ వేదిక మీద ఉన్న పెద్దల అనుమతితో నా కవితను మీ ముందుంచదలుచుకున్నాను. ఇదే చంద్రునికో నూలుపోగులా నేను వారికి సమర్పించుకునే వందన సమర్పణ. చంద్రునికో నూలుపోగు. బాబావారి అనుజ్ఞ ఒకరికి, బాబాజీ అనుగ్రహం మరి ఒకరికి, బాబావారి అనుజ్ఞ ఒకరికి, బాబాజీ అనుగ్రహం మరి ఒకరికి. ఒకరిది భక్తి మార్గము, మరి ఒకరిది ధ్యానయోగ మార్గము. శివ సాన్నిధ్యం ఒకరికి ప్రీతి, మౌన యోగము మరి ఒకరికి ప్రీతి. వాక్పటిమా ధోరణి ఒకరిది, వాత్సల్యపూరిత మాతృధోరణి మరొకరిది. అవధూత సాంప్రదాయమును పుణికిపుచ్చుకున్న వారు ఒకరైతే, అమృత హస్తముతో ఆతిథ్యమును అందించిన వారు మరి ఒకరు. మార్గములు వేరైనా ఇరువురి గమ్యము ఆత్మసాక్షాత్కారమే. వారి సాన్నిధ్యం నిలవాలి కలకాలం శాశ్వతము. ఆ పుణ్య దంపతుల జీవన మహాప్రస్థానములో పునీతులైన వారు ఎందరో, స్ఫూర్తి శిఖరాలను అధిరోహించిన వారు అధిరోహిస్తున్న వారు ఎందరో.
వారి సాన్నిధ్యమున భక్తి జ్ఞాన యోగ మార్గమును పొందగలిగిన వారి జీవితము కాదాయిక ధన్యజీవనము. వారే నాకు అక్కా బావ, వారే నాకు అమ్మా నాన్న, వారే నాకు అక్కా బావ, వారే నాకు అమ్మా నాన్న, వారే నాకు గురువు దైవం, వారే నాకు మార్గదర్శకం. బంధాలు అనుబంధాలను మించి ఆత్మబంధములు పెంపొందించి నా జీవనయానము, నా జీవన మార్గము మార్చిన వైనము, ఆదర్శముగా నిలిచిన వైనము, తీర్చలేని రుణమే అయినా వారిరువురి ఈప్సితము నెరవేరాలని, సదా వారి సేవలో ధన్యజీవనం అవ్వాలని అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మను మనసారా ప్రార్థించి శతకోటి ప్రణామములు అర్పిస్తూ పూర్ణ దీక్షాపరులు పుణ్య దంపతులు అయిన వడ్లమాని పద్మావతి కామేశ్వరరావు గారులకు చంద్రునికో నూలు పోగులా అందించి తిని కవితా కుసుమ కదంబమాల నా జీవితమాయను ఆనందహేళ. Thank you, thank you.